Hi friends, welcome to Surendra Allagadda. Good morning friends అందరికీ. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నైట్ 9 నుండి అయితే మాకు వర్షం పడుతూనే ఉంది. యాక్చువల్గా అయితే ఈరోజు చేనుకి వెళ్దాం అనుకున్నాం, కానీ వర్షం పడేసరికి స్టాప్ అయిపోయాను. పొద్దున లేచాడు మా ఆయన, పాలైతే పిండాడు. పాలకు వచ్చే వాళ్ళు కూడా అందరు పోపించుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ పడుకుని నిద్రపోతున్నాడు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఏంటంటే రాత్రి ఎవరో కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, ఎప్పుడు చూసినా మీకు బర్రెలు, కోళ్ళు, చేలు, పనులు అన్నీ ఇవేనా, ఇంకేం ఉండదా, పిల్లల చదువు గురించి ఏం పట్టించుకోరా అన్నారు. సో ఏంటంటే మీరు మాకు బాగానే మంచి మెసేజ్ అయితే పెట్టారు, కానీ పిల్లల్ని అయితే అంత నెగ్లెక్ట్ అయితే చేయట్లేదు అక్క. సో మీరు కామెంట్ పెట్టినందుకు నాకేం కోపం లేదు, జస్ట్ ఏంటంటే చెప్పారనమాట. సో మీరు చెప్పినా కూడా నేను తీసుకుంటుందాన్ని, ఎందుకంటే నాకేం బాధ లేదు, ఎందుకంటే పిల్లల గురించి కదా చెప్పింది. సో ఏంటంటే పిల్లల్ని అయితే నెగ్లెక్ట్ చేయము, ఏది నెగ్లెక్ట్ చేసినా పిల్లలకి నేను ఆల్రెడీ చెప్పుకుంటూనే ఉన్నా, చూసుకుంటూనే ఉన్నా. కానీ ఏంటంటే సెల్ ఉన్నప్పుడు మాత్రమే నేను షూట్ చేసుకుంటా వీడియో, లేదంటే సైలెంట్గా మామూలు చెప్పుకుంటూ పోతూ ఉంటా. నాకు కొంచెం ఖాళీ టైం దొరికినా కూడా దాముకి, ఆసుపాపకి, నందుకి కూర్చొని హోంవర్క్ అవి చేపించుకుంటా అనమాట. నాకు ఎక్కువ ఏంటంటే నాకు ఒకటి ఈ మధ్య ఒకటి వచ్చేసింది అనమాట. ఏంటంటే సెల్ చూస్తే హెడేక్ వస్తుంది. అంటే ఎక్కువ అంటే జస్ట్ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అంతవరకు మాత్రమే చూస్తా. ఎక్కువ చూస్తే హెడేక్ వచ్చి కళ్ళన్నీ జివ్వని లాగేస్తాయి అనమాట. అందువల్ల నేను సెల్ ఎక్కువ చూడడం మానేసి కోడి బాధ ఏందో పక్కన నాకు అర్థం కావట్లేదు. సో ఏంటంటే నేను ఇప్పుడైతే వంట అయితే చేసేసిన, వంట చేసిన, అందులో పప్పు చేసిన. వర్షం పడతా ఉంది. నందుని స్కూల్కి రెడీ చేయాలా, దాముని స్కూల్కి రెడీ చేయాలా. దాము గాడు లేచిన కాంచి స్కూల్ అనేసరికి దొల్లి దొల్లి ఏడుస్తున్నాడు, నేను స్కూల్కి పోనని. ఎలాగోలైతే కాళ్ళు చేతులు కట్టేసి బస్సులో అయితే పడేయాలి. ఒకప్పుడు నక్షత్రం ఏడుస్తుంది, ఇప్పుడు దాము ఏడుస్తున్నాడు. ఫ్రెండ్స్ ఏంటంటే పిల్లల్ని చూసుకోవాలి, చేలల్లో పనులు చేసుకోవాలి, బర్రెలను చూసుకోవాలి, కోళ్ళను చూసుకోవాలి, చేలు చూసుకోవాలి, వీలైతే పనులకు కూడా పోవాలి. సో అంటే ఇన్ని విధాలుగా సంపాదించుకుంటున్నాయి కదా పిల్లలకి మనం కావాల్సినది ఇచ్చుకుండేది. సో ఏంటంటే నిన్నటి వరకు అయితే పిల్లలకి వేసుకోవడానికి బట్టలు లేవు. సో బర్రెలు ఉన్నాయి కాబట్టి నేను అప్పుడు ఒక 100, ఇప్పుడు అటు ఒక 500 ఇటు ఒక పాల బిల్లులు ఎగబెట్టుకోవడం వల్ల ఆ డబ్బులు తీసుకుపోయి పిల్లలకి డైలీ వేరు బట్టలు అయితే తెచ్చుకున్నా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ ఐదు మందో ఒక నలుగురు అయితే పాలకైతే వస్తున్నారు. దాంట్లో ఒక 2000 తీసేసి జస్ట్ కూలీలు మాత్రమే ఇచ్చి లోపల అయితే సెల్ఫ్లు అయితే పెట్టించుకోవాలనుకుంటున్నాను అనమాట. అంటే కూలీ మా సైడ్ వచ్చేసి కూలీ 1000 రూపాయలు. ప్రస్తుతానికి నాకు హాల్కి కిచెన్ రూమ్కి లేకున్నా కూడా కిచెన్ రూమ్ మాత్రం పెట్టించుకుంటా, హాల్కి బెడ్రూమ్ కూడా లేకున్నా నిదానంగా అయితే ఒక్కొక్క రూమ్కి అయితే పెట్టి చేసుకుంటాను అనమాట. ఇది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళని రెడీ చేయాలంటే టైము తర్వాత వచ్చేసి బర్రెల కొట్టంలో ఫ్యాన్ చెడిపోయింది, ఫ్యాన్ తయారు చేయాలి నేను పవన్ ఇద్దరము. తర్వాత మొక్కలు నాటాలి, వర్షం అయితే పడుతుంది, వర్షం నాటితే మొక్కలు బాగా బతుకుతాయి కదా. ఇక్కడ చిన్న చిన్న కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా తీసేసి మొత్తం పక్కన నాటాలి. ఎవరైనా అడిగితే మొన్న ఒక ఆమె వచ్చింది, అడిగింటే ఒక 6 మొక్కలు తీసి ఇచ్చేసిన. అడిగినారు కొంచెం పెద్ద నాకు మాకేయమని, నేను కొన్ని తీసేసుకుంటే చిన్న చిన్న మొక్కలు పెరిగినట్టు వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అంటే సపరేట్గా ఇట్లా మధ్యలో లేకుండా కనకాంబరాల మొక్కలు మాత్రమే సపరేట్గా ఉండాలని నేను ఇట్లా మధ్యలో గులాబీ చెట్ల మధ్యలో లేకుండా ఒక పక్క ఉంటే తోటలాగా చూడడానికి బాగా లుక్ వస్తుంది కదా. మన కరివేపాకు చెట్టు బరువుకు తట్టుకోలేక వేలబడిపోయింది. తీ అసమా దాపందా లోపల పందా గుడ్డ వస్తుందంట దానికి. ఏం చేద్దాం, మెట్ల కింద వర్షం పడుతుంది. ఏదేమైనా చచ్చింది కోడి. ఏది ఏమైనా వర్షం పడితే బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊరు. చూడండి ఎంత బాగుందో.
ఇది మీదేనా ఊరుది?
ఇటు తిప్పు మందిర ఇది, నేను పుట్టి పెరిగిన ఊరు.
అయితే నాకు సగం రాసి.
రాసిచ్చా పేపర్లు, అగ్రిమెంట్ పేపర్లు తెచ్చుకోపో పో. వాకిలి తీరా వాకిలి తీరా అంటుంది అది. అదేంటంటే ఫ్రెండ్స్ ఇంట్లో పెడుతుంది గుడ్డు, పోయి దానికి వాకిలి తీద్దాం, ఇంట్లో పోతుంది. అన్నం ఆఫ్ చేసినవారా?
ఆ,
అందరూ ముసుగులు వేసినారే. సో ఇక్కడ అన్నం అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు ఎనిపేసి తిరుమాత పెట్టేసి క్యారెలు వేసేస్తే అయిపోతుంది. ఊర్లో పాలన్నీ అమ్మంగా అందరికి అమ్మంగా మనకు మిగిలిన పాలు ఇవే అనమాట. సో ఇది ఇంకా అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, లేదంటే పిల్లలు ఎవరైనా అడిగితే వాళ్ళకి పోసేస్తా, కాంచి ఇచ్చేస్తా. ఏందో ఫ్రెండ్స్ మా ఊర్లో పల్లెటూళ్ళలో పాలు పెట్టుకొని కూడా ప్యాకెట్ పాలు తెచ్చుకొని తాగుతున్నారు జనాలు. సిటీలలో బర్రె పాలు దొరకక ప్యాకెట్ పాలు తాగితే పల్లెటూళ్ళలో బర్రె పాలు ఉన్నా కూడా ప్యాకెట్ పాలు తెచ్చుకొని తాగుతారు. ఏం చేద్దాం? సో ఏంటంటే నేను నందు బ్యాగ్, సో నేను ఏంటంటే నందు బ్యాగ్ అది చూపించాలి, చూపించినలే.
చెప్పు.
సో ఏంటంటే నిన్న నందు బ్యాగ్ అయితే ఉతికేసిన అనమాట. పడిందంటే రోజు వరుణు నక్షత్ర ఎలిసిక కొత్త బ్యాగులు కొనుక్కున్నారంట. నందుగాడు కొత్త బ్యాగ్ కావాలని గొడవ చేస్తా అంటే వాని బ్యాగ్ ఉతికి కొత్తగా చేసిన దాన్ని. ఇంకా నాకు కొత్త బ్యాగ్ కొనేయమంటే ఇది ఫ్రెండ్స్ నందు బ్యాగు. సో ఏంటంటే పాత ఉంది, అంటే మారిపోయింది, అది నిన్న ఉతికేసాను అనమాట. వాని బుక్స్లన్నీ దీంట్లో సర్ది పెట్టేసేయాలి. ఇది అక్కడ వేయాల. ఇదేంది? వీడు ఎందుకో మన పేపర్లు చించుతున్నాడు. ఆయన చించుతుందే, నువ్వు చించుతున్నావా? కొంచెం ఆఫ్ చేయకురా. వీడు తీసేసి వదిలేకు నువ్వు. ఆ? సో ఏంటంటే నిన్న బ్యాగు ఉతికాను కదా, అవన్నీ మనం సర్దిస్తే ఇది ఎవరిది?
అది నాదే.
గగన్. మన నందు పేరు ఏం తెలుసా? ఆధార్ కార్డులో గగన్ అనమాట. నందు అంటే అర్థం కాదు స్కూల్లో వాళ్ళకి, మేడం వాళ్ళకి. గగన్ అంటేనే ఏ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ గగన్ అంటే అర్థమైపోతుంది. నందు అంటే ఎవరు నందు అంటారు. ఫస్ట్లో నాకు అంత ఐడియా లేక నేను మేడం గగన్కి స్కూల్ డ్రెస్ ఇవ్వండి మేడం అంటే మెటీరియల్ నందు ఎవరు అని అడిగినారు ఆడ. నందు కాదు మేడం గగన్ అనేసరికి ఫస్ట్ క్లాస్ గగన అన్నారు. అట్లా వీని పేరు గగను, దాముగాడి పేరు ఘన. లేచి దబదబ బ్రష్ చేయపో. దీన్ని ఏం రాపించుకోలే నువ్వా? ఎందుకు ఇంత మోత అయింది? హోంవర్క్ ఎవరో హోంవర్క్ రాపిలే అని అడిగినారు, రాపించిన చూడండి. ఆ నుంచి అమ్మ వరకు రాయమని రాసినాడు. రాపిస్తాం ఫ్రెండ్స్. ఏంటంటే అది ఆఫ్ చేయపరా స్వామి, ఇన్నిసార్లు రాసినాడు. ఇది ఎవరిది? దాముగాంది ఉంది. దీంట్లో ఏమి రాసినాడు? దీంట్లో ఏం పెట్టిలే, నిన్న పెట్టేది ఒక మాత ఎందుకు దీనికి? ఏంటంటే రాపిస్తాం కానీ అది ఆఫ్ చేయపోరా స్వామి. చెప్పాను కదా పిల్లలకు చదువు గురించి చెప్పరు ఏం చెప్పరు, అన్నీ చేపిస్తాం. కానీ ఏంటంటే నేను తీసుకోను, వీడియో తీసుకోను, ఎప్పుడన్నా అట్లా తీస్తాను అనమాట. నందు నువ్వు స్లేట్ ఏది? దీంట్లో పెట్టి లేదు మేడమే ఇది దాముగాందేమో, దాముగాంది ఘన. నీ బ్యాగ్ కొత్తగా అయింది చూడు. పిల్లోడు ఏంటంటే రోజు గొడవ గొడవ చేస్తున్నాడు, కొత్త బ్యాగ్ కావాలి, కొత్త బ్యాగ్ కావాలి. లేయాలా లేయాలా, లేచి రెడీ అవ్వాలా. దే పొలం పట్టుకుందే. ఇది నీది కాదు, దాముగాంది ఇది. క్లాస్ వన్ బుక్లు చెప్తుంది, ఇవి చెప్తుంది. ఫ్రెండ్స్ ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఇంత బ్యాగ్ ఏంది? కూర్చుంటారు మీరు బస్సులో, కూర్చోవాలా?